నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం డిప్లొమా చదువుతున్న ఉదయ్ కుమార్ ఆత్మహత్య చేసుకోవడంపై స్థానిక విద్యార్థులు కళాశాల ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కళాశాలలో అధ్యాపకురాలుగా పనిచేస్తున్న అనూష వల్లే ఉదయ్ కిరణ్ ఆత్మహత్యకు పాల్పడినట్లు వారు ఆరోపి ఈ విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టి బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆందోళన ఉధృతం చేశారు.
బయటికి సిగ్గు సిగ్గుముడిపోయిన పోలీస్ అధికారులు. సిగ్గు సిగ్గు.
చనిపోయాడు, ఒక ప్రాణం పోయింది. మేము ఖచ్చితంగా దానికి రియాక్ట్ అవ్వాలని మేమందరం, మా పవర్ మీరే కాదు మా పవర్ కూడా ఉంది అని చెప్పి ముందుకు వచ్చాం, అంతే.
ఎగ్జామ్ అసలు మొత్తంగా మానసికంగా స్టూడెంట్స్ అయితే చాలా బాధ పెడుతున్నారు. అందుకు మేము అయితే రియాక్షన్ తీసుకోవాలనుకుంటున్నాం అంతే. అన్ని మా వరకు తీసుకురావట్లేదు, అసలు ఇన్ఫర్మేషన్ మా వరకు తీసుకురావట్లేదు. దాన్ని చేస్తామని చెప్పి మా వరకు తీసుకురావట్లేదు. మాకైతే అన్యాయం చాలా జరుగుతుంది.
ఇప్పుడు మీరు అబ్బాయికి డిప్లొమా, మీరు కూడా
కాదు కాదు, మేము బీఫార్మ్స్.
బీఫార్మ్స్. అది నేను జరిగిన సంఘటన మీకేనా దాని గురించి కొద్దిగా రెండు విషయాలు ఐడియా ఉందా?
లేదు,
మరి ఎందుకోసం వచ్చారు మీరు ఇప్పుడు?
మా స్టూడెంట్కి న్యాయంగా జ- న్యాయం జరగాలనే వచ్చాం.
ఆ, ఓకే,
ఎవరో అయితేనే జరుగుతుందా?
మా కాలేజ్లో ఒక అబ్బాయి
అదే అమ్మా,
మా కాలేజ్లోనే జరిగింది ఇదంతా,
చనిపోయాడు, అది మా వరకు కూడా తెలియట్లేదు.
కానీ న్యాయం కావాలా?
అంతే.
కావాలి.